Welcome to VTV news. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్రమంతా పోటీ చేస్తుందని ఆ రాష్ట్ర పార్టీ కన్వీనర్ షీర రమేష్ కుమార్ వెల్లడించారు. గుంటూరులోని స్థానిక బ్రాడీపేటలోని ఎస్హెచ్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ తెలియజేశారు. గతంలో 3 సార్లు ఢిల్లీలోను, ప్రస్తుతం పంజాబ్లో ప్రభుత్వాన్ని ఏర్పరిచి ఢిల్లీ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగాను, మరో 3 రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలను కలిగిన జాతీయ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ అని గుర్తు చేశారు. ప్రజలకు నాణ్యమైన విద్య, వైద్యం, 24 గంటల విద్యుత్, త్రాగునీరు, పారిశుద్ధ్యం, మహిళా సంరక్షణలకు పార్టీ అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు. నిస్వార్థంగా రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేయాలనుకునే వారికి, ప్రజలను ప్రలోభాలతో కాకుండా ప్రజాసేవ ద్వారా ప్రజాప్రతినిధులు కావాలనుకునే వారికి ఆమ్ ఆద్మీ పార్టీ ఆహ్వానం పలుకుతుందన్నారు. స్థానిక సంస్థల్లో పోటీ చేయాలనుకునే వారు ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో మొబైల్ నెంబర్ 9493595789 సంప్రదించవచ్చునన్నారు.
14లో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున విజయనగరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమ్ ఆద్మీ పార్టీలో ఉంటూ ఆ కార్యక్రమం పార్టీని బలోపేతం చేయడంలో చురుగ్గా పాల్గొంటున్నారు. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ పర్యటనకు వచ్చిన సందర్భంలో ఆమ్ ఆద్మీ పార్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తారో వారు వివరిస్తారు. సిరా రమేష్ కుమార్ గారు.
నమస్కారం అండి. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. సేవా కుమార్ గారు ఆల్రెడీ నా గురించి సంక్షిప్తంగా ఇంట్రడక్షన్ కూడా ఇచ్చినందుకు ధన్యవాదాలండి. ఆమ్ ఆద్మీ పార్టీ గురించి మీకు ప్రత్యేకంగా తెలపాల్సిన అవసరం లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఆల్టర్నేట్ పాలిటిక్స్ని ప్రమోట్ చేస్తూ దేశంలో ఒక నాణ్యమైన విద్య, మంచి వైద్యం అందిస్తూ ఎన్నో ప్రజా అవసరాలైన 24 గంటలు విద్యుత్తు, మంచినీరు, శానిటరీ ఇలాంటి అత్యవసరమైన వాటికి ప్రాధాన్యం ఇస్తూ దేశమంతా కూడా అభివృద్ధి జరుపుతున్న పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. మరి ఇలాంటి పార్టీని ఆంధ్రప్రదేశ్లో మనం ఎందుకు తెచ్చుకోకూడదు? మనం ఎందుకు అలాంటి నాణ్యమైన విద్యని తెచ్చుకోకూడదు? మనకెందుకు అందుబాటులో నాణ్యమైన వైద్యం ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఆమ్ ఆద్మీ పార్టీని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేసే పనిలోని మన రాష్ట్ర కమిటీ అలాగే అన్ని జిల్లాల్లో ఉన్న కమిటీలు పనిచేస్తున్నాయి.